ఈ చెట్టు కషాయం తాగితే జన్మలో గుండెపోటు అస్సలు రాదు. అర్జున చెట్టు గొప్ప చికిత్సా లక్షణాలను కలిగి ఉంటుంది. అర్జున చెట్టులోని ఔషధ గుణాలు మొక్కలోని వివిధ భాగాలలో, ముఖ్యంగా బెరడులో ఉపయోగించబడతాయి. అర్జునుడి కార్డియో ప్రొటెక్టివ్ లక్షణాలు ఉన్నాయి. ఇది గుండె సంబంధిత వ్యాధులను తగ్గించడంలో ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, గుండె కండరాలను బలోపేతం చేయడంతో పాటు గుండె పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అర్జున చెట్టు బెరడులో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్తో పోరాడి శరీరాన్ని వ్యాధుల బారి నుంచి కాపాడుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ట్రైగ్లిజరైడ్, ఎల్డిఎల్ స్థాయిలను తగ్గించే లిపిడ్ తగ్గించే లక్షణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఇది శ్వాసకోశ వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది.